అందరికీ నమస్కారం. Mindful thoughts ఛానల్కి స్వాగతం. శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి చెప్పిన ఒక మంచి మాట. కోపం అనేది అజ్ఞానం నుండి వస్తుంది, అది నిన్ను నాశనం చేస్తుంది. ఈ మంచి మాట ఆధారంగా ఇప్పుడు మనం ఒక కథ విందాం. కథ: కోపం యొక్క నాశనం. ఒక అడవి దగ్గర రాఘవయ్య అనే వడ్రంగి ఉండేవాడు. అతడు పనిలో చాలా నైపుణ్యం కలవాడు. కానీ అతనికి కోపం చాలా ఎక్కువ. చిన్న కారణాలకే అరిచేవాడు, వస్తువులని విసిరేసేవాడు. ఒకరోజు రాఘవయ్య ఒక అందమైన చెక్క విగ్రహం చెక్కుతున్నాడు. అది దాదాపు పూర్తి కావచ్చింది. సరిగ్గా అదే సమయంలో అక్కడికి ఒక కుక్క పరుగున వచ్చి పనిముట్లకు తగిలింది. దాని శబ్దానికి రాఘవయ్యకు భయంకరమైన కోపం వచ్చింది. నీకెంత ధైర్యం అంటూ కుక్కను కోపంగా అరిచాడు. ఆ కోపంలో అతడు చేతిలో ఉన్న ఉలిని విసిరేశాడు. ఆ ఉలి పొరపాటున పక్కనే ఉన్న దాదాపు పూర్తి అయిన విగ్రహం యొక్క ముక్కుకు తగిలింది. వెంటనే విగ్రహం ముక్కు విరిగిపోయింది. తన కోపం వల్ల విగ్రహం నాశనం అవ్వడం చూసి రాఘవయ్యకు చాలా బాధ కలిగింది. నేను నా కోపాన్ని అదుపులో పెట్టుకొని ఉంటే నా శ్రమ వృధా అయ్యేది కాదు. కోపం వల్ల నేనే నష్టపోయాను అని పశ్చాత్తాపపడ్డాడు. అప్పుడు అతనికి గుర్తొచ్చింది, కోపం అనేది అజ్ఞానం నుండి వస్తుంది, అది నిన్ను నాశనం చేస్తుంది. రాఘవయ్య అప్పటి నుండి కోపాన్ని తగ్గించుకోవడం మొదలుపెట్టి తన తన పనిపైన దృష్టి పెట్టాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
ధన్యవాదాలు.